American Progressive Telugu Association APTA ఆధ్వర్యంలో ఆప్తా కెటలిస్ట్ పేరుతో తలపెట్టిన అంతర్జాతీయ వ్యాపార సదస్సు నిర్వహణకు రంగం సిద్ధమైంది. హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ వేదికగా 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు ప్రపంచం నలుమూలల నుంచి తెలుగు వ్యాపార ప్రముఖులు హాజరవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు సైతం సందేశాలు ఇవ్వబోతున్న ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో సుమారు 3000 మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. 5,000 మందికి పైగా ప్రవాసాంధ్రులతో నడుస్తున్న American Progressive Telugu Association APTA 16 ఏళ్ల ప్రస్థానం పూర్తి చేసుకుని ఎప్పటికప్పుడు విభిన్న కార్యక్రమాలతో విశ్వవ్యాప్తమవుతోంది. అమెరికాకు మాత్రమే పరిమితం కాకుండా తెలుగు వాళ్లున్న దేశాలన్నింటికీ విస్తరించాలని ఆప్తా నిర్ణయించింది. సాంస్కృతిక కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కాకుండా విద్య, మహిళాభ్యుదయం, రక్తదానం లాంటి సామాజిక కార్యక్రమాలతో ఆప్తా తన పరిధిని పెంచుకుంటూ వస్తోంది. అదే క్రమంలో ఇప్పుడు ఔత్సాహిక వ్యాపారులను ప్రోత్సహించడానికి నడుం బిగించింది. ఇప్పుడు హైదరాబాద్ వేదికగా జరుగుతున్న ఆప్తా కెటలిస్ట్ ఆ దిశలో ఒక ముందడుగు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న చిరంజీవి ఇప్పటికే తన సందేశం ఇస్తూ ఔత్సాహిక పారిశ్రామికులకు స్వాగతం పలికారు.
ఆప్తా సదస్సులో పాల్గొంటున్న ఔత్సాహికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి 4, 5 తారీఖుల్లో హైటెక్స్ హైదరాబాద్లో జరుగుతున్న ఆప్తా క్యాటలిస్ట్ కార్యక్రమంలో మీతో పాటు నేను పాల్గొంటున్నానని తెలియచేయడానికి చాలా సంతోషిస్తున్నాను. అనేక రంగాల్లో ఉంటూ అవకాశాలను అందిపుచ్చుకుని పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి ఉత్సాహపడుతున్న వారందరికీ ఇది ఒక చక్కటి వేదిక. అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ వారు దీన్ని నిర్వహిస్తున్నారు. మీరు రండి, అందరం అక్కడ కలుసుకుందాం, మనసు విప్పి మాట్లాడుకుందాం. జై హింద్.
వివిధ వ్యాపారాలలో పేరు మోసిన వారి అనుభవాన్ని కొత్త తరానికి అందించేలా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దామని Catalyst conference secretary Chandrasekhar Nalla చెప్పారు.
ఈ బిజినెస్ ఫోరంలో ఇది ఆల్మోస్ట్ 6 ఇయర్స్ నుంచి వర్క్ అవుతుందండి. ఈ 6 ఇయర్స్గా majority of our activity is happening in US. ఇక్కడ చేస్తుంది ఏంటంటే మేము is always some established players in every industry. అయితే ఒక ఇండస్ట్రీలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి, గ్రో అయ్యి, ఒక స్టేజ్కి వెళ్ళినటువంటి ఆంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీదకి we want to share their knowledge to rest of the people who want to become entrepreneur, aspiring entrepreneurs and young entrepreneurs. So this work very well. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, IT serve అనే ఒక ఆర్గనైజేషన్ ఉందండి యూఎస్లో, which is an umbrella organization for mid and small size companies, and only అంటే company CEOs are the members of that organization.
ఈ కార్యక్రమ నిర్వహణ మీద 6 నెలలుగా కృషి చేస్తున్నామని, భావ సారూప్యమున్న వాళ్లను ఒక వేదిక మీదికి తీసుకువచ్చేందుకు 50 మందికి పైగా స్పాన్సర్లు ముందుకు వచ్చారని APTA content chair Siddharth Kuchinapudi చెప్పారు.
150 plus entrepreneurs from US. We work for almost 6 months plus అండి ఇది చేయడానికి. The main motto of this program is Across the globe ఉన్న లైక్ మైండెడ్ ఎంటర్ప్రినర్స్ అందరినీ, ఎవరైనా స్టార్ట్అప్ చేయాలన్నా, ఏదైనా ప్రోడక్ట్ వాళ్ళకి థాట్ ఉంది, మనీ లేదు, ఇన్వెస్ట్మెంట్ కావాలి, అక్కడి నుంచి to any certain extent like collaborations కావాలి మీకు, అలా మిడ్ సైజ్ బిజినెస్ చేస్తూ there are problems, వాళ్ళు ఎస్టాబ్లిష్డ్ పార్ట్నర్స్ కావాలనుకున్నారు అనుకోండి, వాళ్ళందరితో టైఅప్ చేయడానికి connect, create, connect and collaborate అండి. So this is the program. And content షేర్కి వచ్చే వరకు ఏంటంటే అండి, we have almost 50+ sponsors who are supporting us this event run సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి. వాళ్ళలో వేరియస్ కేటగిరీస్ ఉన్నాయండి. సో వాళ్ళందరికీ ఏంటంటే మేము వాళ్ళకి thank you note రాసాము అందరికీ. ఇన్నోవేటివ్గా ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ ప్రొఫైల్కి తగ్గట్టుగా వాళ్ళని thank you చెప్తూ ఆల్మోస్ట్ ఒక 45+ world wide groups ఉన్నాయండి. Daily we will publish messages content team నుంచి. Almost 1 lakh and 1,20,000 people across the globe message వెళ్తుందండి. Facebook groups and WhatsApp groups and then Gmail groups అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్నోన్ ఎంటర్ప్రినర్ ఉన్నారు, he might be very successful. వాళ్ళందరి గురించి మేము రాసి we'll publish to the world అండి. అది చేసామన్నమాట.
4, 5 తేదీలలో ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు నిర్విరామంగా కార్యక్రమ నిర్వహణ కోసం ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అనంతపురం జిల్లా రాజనపల్లి సమీప